ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కోడి పందాలను భారీ ఎత్తున నిర్వహించేందుకు ఏర్పాట్లు సాగుతున్నాయి. చిన్న సినిమా బడ్జెట్ను మించి పందెం బరులను ఏర్పాటు చేస్తున్నారు నిర్వాహకులు. మరోవైపు కోడి పందాల బరుల ప్రాంగణంలోనే గుండాట, పేకాట, చిన్న బజార్, పెద్ద బజార్ ఆటలు ఆడించేందుకు ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేస్తున్నారు. పూర్తి వివరాలు మా రిపోర్టర్ మల్లికార్జున్ అందిస్తారు.
కోసం టెంట్లు అలాగే షామియానాలు, కుర్చీలు ఏర్పాట్లు ఓ రకంగా ఉంటే, ఈ దానికి అనుసంధానంగా జరిగేటటువంటి పేకాట, గుండాట, అలాగే ఫ్రూట్ స్టాల్స్, ఫుడ్ స్టాల్స్, ఇంకా రకరకాలైనటువంటి స్టాల్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఏర్పాట్లు ఇక్కడ మనం చూడొచ్చు. మొత్తం కూడా ఒక పందెం బరిని బేస్ చేసుకుని దాదాపుగా ఆ ప్రాంతంలో వంద నుంచి రెండు వందల రకాల దుకాణాలను ఏర్పాటు చేస్తారు. అక్కడ పేకాట, గుండాట, కోతాట, లేకపోతే ఇంకా రకరకాల ఆటలను, హీరో హీరోయిన్ల పేర్లతోటి బొమ్మ బొరుసు, ఇటువంటి ఆటలు అనేకమైనటువంటి నిర్వహిస్తారు. వాటి కోసం ప్రత్యేకంగా ఒక షాపుల మాదిరిగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఏర్పాట్లు మనం చూస్తున్నాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పందెం బరుల వద్ద ఏర్పాట్లు ఏ స్థాయిలో ఉంటాయి, దానికి ఆ నిర్వాహకులు ఎంత పెద్ద స్థాయిలో ఖర్చు చేస్తారు అనేది ఇక్కడ చూస్తే ప్రత్యక్షంగా అర్థమవుతుంది. మరోవైపు మనం చూస్తూనే ఉండగానే ఆ ట్రాక్టర్లలో వీటికి అవసరమైనటువంటి ఫోల్స్ని, వీటిని అన్నిటినీ కూడా తరలింపు అనేది కొనసాగుతుంది. దాదాపుగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రాంతంలోనే ఒక వంద మంది కూలీల వరకు కూడా ఈ ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ముఖ్యంగా భీమవరం, అలాగే వీరవాసరం, పాలకొల్లు, నరసాపురం, తాడేపల్లిగూడెం, దెందులూరు, అలాగే పోలవరం ప్రాంతాలతో పాటు గోపాలపురం ఈ ప్రాంతాల్లో కూడా పెద్ద పెద్ద బరులు అనేవి ఏర్పాటు చేస్తున్నారు. అక్కడికి జనాన్ని కూడా పెద్ద ఎత్తున ఆహ్వానించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా కోడి పందాల నిర్వహణ ఏ స్థాయిలో ఉంటుంది, ఏర్పాట్లు ఏ రకంగా ఉంటాయి అనేది మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాం. మరోవైపు పందెం బరిలో దిగేటటువంటి కోళ్ల కోసం గాబులుగా పిలిచేటటువంటి ఐరన్ మెస్సులు, ఐరన్ బుట్టలు అనేటువంటివి కూడా వేల సంఖ్యలో సిద్ధం చేస్తారు. పందెం రాళ్ళు ఈ ప్రాంతానికి తీసుకువచ్చినటువంటి తమ పుంజులు బయటికి పారిపోకుండా అవి లేకపోతే ఇక్కడ ప్రశాంతంగా వాటిని కట్టుకుని ఉంచుకునేందుకు కూడా ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతాయి. అలాగ అడుగు పెట్టినప్పటి దగ్గర నుంచి మళ్ళీ తిరిగి వెళ్లే వరకు కూడా పందెం రాయిళ్లకు ఎక్కడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఏర్పాట్లు చేయడం అనేది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ ఒక ఆచారంగా కొనసాగుతోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా పందాల బరులు ఏ స్థాయిలో ఉంటాయి అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. వీడియో జర్నలిస్ట్ కరిష్ణ వాస్తవ్, మల్లికార్జున్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో సంక్రాంతి సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ఆత్రేయపురం ఉత్సవాన్ని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. గోదావరి నదిలో బోట్ రేస్, ఈత పోటీలు నిర్వహిస్తున్న దృశ్యాలను చూస్తూ ఉన్నాం. కేరళ బోట్ రేస్ను తలపించేలా ఆత్రేయపురం గోదావరి కాలువలో జరుగుతున్న డ్రాగన్ పడవ పోటీలు అందరినీ అలరిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో జరుగుతున్నటువంటి బోట్ రేస్ ఉత్సవాలను అలాగే కోనసీమ అందాలను, డ్రోన్ షాట్స్ను మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉత్సవాలు మూడు రోజుల పాటు జరగబోతున్నాయి. ఏపీ, తెలంగాణ, కేరళ, తమిళనాడు, అసోం రాష్ట్రాలకు చెందిన ఇరవై ఐదు టీంలు పడవ పోటీల్లో పాల్గొంటున్నాయి. గోదావరి ట్రోఫీలో ఫస్ట్ ప్రైజ్ రెండు లక్షల నగదుగా ప్రకటించారు.
దయవుంచి ఇక్కడ బ్లాక్ ఒకటి ఉంది, ఆ నాలుగు కార్లు దయవుంచి తీసేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. అక్కడ కుర్చీలు వేస్తామండి. ఎక్కడ పార్కింగ్ ఉందండి? దయ దయ.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కోడి పందాలకు భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. చిన్న సినిమా బడ్జెట్ను మించి పందెం బరులు ఏర్పాటు చేస్తున్న నిర్వాహకులు కోడి పందాల బరుల ప్రాంగణంలోనే గుండాట, పేకాట, చిన్న బజార్, పెద్ద బజార్ ఆటలాడించేందుకు ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేస్తున్నారు. మొత్తంగా ఆంధ్రలో జరుగుతున్నటువంటి సంక్రాంతి ఉత్సవాలు అన్ని రాష్ట్రాల వారిని ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఒక పక్కన పడవ పోటీలు, మరో పక్కన కోడి పందాలు, ఇంకో పక్కన కన్నుల పండుగగా ఉన్నటువంటి ప్రకృతి సోయగాలు అందరి చూపును ఆంధ్రప్రదేశ్ వైపు తిప్పు.